హైదరాబాద్ తరహాలో నల్గొండను అభివృద్ధి చేసి చూపించడమే తన లక్ష్యమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలియజేశారు. తాను కోరగానే సీఎం రేవంత్ నల్గొండను కార్పొరేషన్ చేస్తూ జీవో జారీ చేశారని అన్నారు. ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా నల్గొండ కార్పొరేషన్ ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఇక నల్గొండలో ప్రజలకు ఇరవై నాలుగు గంటల నీరు అందేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నల్గొండ వాసులు వలస వెళ్లకుండా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు కోమటిరెడ్డి. అలాగే ఏడాదిలోపు నల్గొండ రూపురేఖలు మారనున్నాయని కోమటిరెడ్డి తెలియజేశారు.
పూజ అయింది, పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాం కాబట్టి మీకు చెప్తున్నాం. ఫస్ట్ ఏం పెట్టరా ఆయన
పదకొండు ట్యాంకులు కట్టినాం. పది ఆరు
అవన్నీ ఇప్పుడు ఎందుకు ఆడ చెప్తాం? ఇది ఒకటి. ముందుగా అందరికి కూడా నల్గొండ పట్టణ ప్రజలకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ నూతన సంవత్సర నిన్ననే కనుమ పండుగతోని సంక్రాంతి పండుగ చేసుకున్న మీ అందరికీ మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ నూతన సంవత్సర కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరగానే ఇరవై ఐదు మాసాలుగా మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇరవై ఐదు మాసాలు దాటిపోయింది. ఎక్కడ కూడా కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. నా విజ్ఞప్తి మేరకు నల్గొండ మున్సిపాలిటీనికి మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ నైన్ రిలీజ్ చేసి మన అసెంబ్లీలో శాసన మండలిలో కూడా దాన్ని బిల్ పాస్ చేసుకొని జీవో విడుదల చేయడం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, యావత్ మంత్రిమండలి, నా సోదరులకు, నా సహచర మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు, ఆమోదించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఆ కార్పొరేషన్లో మన పదమూడుకెళ్ళే నూతన కార్పొరేషన్ ఇది. కార్పొరేషన్లో ఈరోజు మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర కాలనీలో పైలట్ ప్రాజెక్టుగా దాదాపు రెండు వేల ఇళ్లకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు మూడు వందల అరవై రోజులు అంటే రెగ్యులర్గా పైలట్ ప్రాజెక్ట్ కింద మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. దీన్ని దశల వారీగా మనకు నిధుల కొరత లేదు కాబట్టి ఇవన్నీ అన్ని కాలనీలకు కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగానే ఈరోజు పన్నెండు ట్యాంకులు దాదాపు పది లక్షల కెపాసిటీ, పన్నెండు లక్షల లీటర్ల కెపాసిటీ అన్నీ కూడా ఒకటి మన అన్నేశ్వరం దగ్గర ఓపెన్ చేసుకున్నాం, ఒకటేమో ఓపెనింగ్ దశలో ఉన్నది. అన్నీ కూడా ఆరు నెలలు అన్నీ పూర్తి చేసి ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసి ఫస్ట్ మంచినీటి ఇచ్చే కార్యక్రమంతో అమృత్ స్కీమ్లో తీసుకోవడం, దాన్నితో పాటు డ్రైనేజ్ వ్యవస్థ కూడా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎస్టీపీ, ఒక ఎస్టీపీ కంప్లీట్ అయింది, ఇంకొకటి నరసప్ప గుడి దగ్గర ఎస్టీపీ చూస్తున్నాం, దాన్ని కంప్లీట్ చేస్తే మిగిలిన సిటీని కూడా కవర్ చేసినట్టు అవుతుంది. ఏదేమున్నా సరే ఇప్పుడు ఒక ఏడు వందల కోట్లతో నేరుగా నేషనల్ హైవే నిధులతోని దానికి ఆర్అండ్బి నిధులు రెండు వందల కోట్లు జోడించి తొమ్మిది వందల కోట్లతోని హెవీ వెహికల్స్ పొల్యూషన్ దూరంగా ఎక్కడ కూడా ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీలు కూలగొట్టకుండా నేషనల్ హైవేతోనే కంపెన్సేషన్ ఇచ్చి ఔటర్ రింగ్ రోడ్ కూడా పనులు వేగవంతంగా నడుస్తున్నాయి, మీరు అందరూ చూస్తున్నారు.
ఇవన్నీ కూడా ఎవరు చెప్పింది కాదు నాకు. ఇన్నిసార్లు గెలిపించిన ఈ నల్గొండని హైదరాబాద్ దగ్గర ఉన్న కానీ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వలసలు పోకుండా ఇక్కడనే ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీ రావాలి, ఇంజనీరింగ్, ఎంబీఏ ఈ అన్ని కోర్సులకు తోడు కొత్తగా B pharmacy, M pharmacy, D pharmacy, L L M కోర్సులు కూడా ఈ సంవత్సరంకి వెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సు. ఇలా ఫార్మసీ చేసిన వాళ్ళైతే తప్పకుండా ఉద్యోగం దొరుకుతున్నది. ఆ కోర్సులు చేసుకుంటూ కొన్ని ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలి. హైదరాబాద్ విజయవాడ ఎయిట్ లేన్ అవుతుంది కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తూ నల్గొండ జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా ఇవాళ నల్గొండ పా పాత పాత నల్గొండ జిల్లాలో మొట్టమొదటి కార్పొరేషన్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కార్పొరేషన్. ఇందులో పాల్గొన్న వెంకటేశ్వర కాలనీ మా సందర్భంగా కూడా హామీ ఇస్తున్నాం. ప్రతి కాలనీ కూడా వెంకటేశ్వర కాలనీ లాగా ప్రతి స్లమ్స్లో కూడా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, దళితులకు, మైనార్టీలకు ఇవన్నీ కార్యక్రమాల్ని ఇక చాలా స్పీడ్గా వేగవంతం చేయాలని. ఎందుకంటే మీరు ఒకటే అర్థం చేసుకోండి, కార్పొరేషన్కు మున్సిపాలిటీకి తేడా ఏముందంటే నేరుగా కేంద్రంతో డైరెక్ట్గా నాకున్న ఎంపీగా నాకున్న పరిచయాలతోని ఏ విధంగా ఔటర్ రింగ్ రోడ్డుకు ఏడు వందల కోట్లు నేను గడ్కరీ గారితో తీసుకొచ్చినో, ఈ కార్పొరేషన్ అయితే డైరెక్ట్ నేరుగా ఇక్కడ కార్పొరేషన్ మేయర్ లెటర్ పెట్టి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా కమిషనర్గా బదులు ఇక్కడ మా స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, ఐఏఎస్ ఐఏఎస్ క్యాడర్ ఉంటారు. నేరుగా నేను ఢిల్లీకి వెళ్ళి నేరుగా నిధులు తీసుకొచ్చి నల్గొండని స్మార్ట్ సిటీ చేయాలనే అందులో భాగంగా, ఎందుకంటే మున్సిపాలిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం నలభై శాతం కొన్ని స్కీమ్స్ ఉంటాయి, థర్టీ ఫార్టీ అని, forty thirty seventy forty sixty అని. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు మొదట విడుదల చేయాలి, దీన్ని మళ్ళీ రాష్ట్రం ఇక్కడికి ఫార్వర్డ్ చేయాలి. ఇవన్నీ లేకుండా నేరుగా నేను అక్కడ కన్సర్న్ మినిస్టర్ని కలిసిన, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ని కలిస్తే నేరుగా నిధులు తీసుకోవచ్చని, దాంతోపాటు ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది. ఇది ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగులకు ఇది ఒక పెద్ద కొత్త సంవత్సరం సంక్రాంతి కానుకగా భావించవచ్చు. మా ముఖ్యమంత్రి గారు నేను కల్పించిన కానుక ఇది. ఎందుకంటే ఈ రోజులలో పెరిగిన ధరలకు అనుగుణంగా నల్గొండ లాంటి టౌన్ కూడా పెరుగుతుంది కాబట్టి ఉద్యోగులకు కూడా దీంతో ఎంతో మేలు జరుగుతున్నది. ఏది ఏమున్నా సరే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్నిసార్లు ప్రతిసారి కూడా ఒక్కసారి తప్ప ఒక్కసారి కూడా నేను ఆ రోజు సమయం లేక రెండు మూడు గంటలు సమయం ఇవ్వలేకపోయినా భువనగిరి ఎంపీగా ఉండి ప్రతిసారి మున్సిపల్ కార్పొరేషన్ని మున్సిపాలిటీ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తుండ్రు. ఈసారి మేయర్గా కూడా నలభై ఎనిమిది స్థానాలకు నలభై ఎనిమిది స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిపియండి. మూడు సంవత్సరాలు మీరు మూడు అవసరం లేదు, రెండు సంవత్సరాలు ఆ తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. మా కౌన్సిలర్లు, మా మేయరు, మా నాయకులు, నేను ఒక టీం లాగా ఉండి ప్రతిరోజు నేను మున్సిపాలిటీకి రివ్యూ చేస్తూ స్పెషల్ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి ఇది మన హైదరాబాద్ కంటే భిన్నంగా చేయాలనే నా కార్యక్రమం. ఇక్కడనే కళ్యాణ మండపం కూడా అడిగిండ్రు, దాన్ని దాన్ని కూడా ఏ విధంగా చేయాలో కాలనీ వాసులతో కూడా మా నాయకులు కూర్చొని మాట్లాడతారు. ఎక్కడైనా దేవస్థానం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడాలు లేవు. మీ అందరికీ తెలుసు, సెక్యులర్ వాదిగా అని అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని. మీ అందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం నల్గొండ త్వరలోనే ఒక సంవత్సరం లోపే రూపురేఖలు మార్చే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని, మీరందరూ కూడా అవతల వారికి ఓటేసి మీరు అభివృద్ధికి దూరం కావద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎమ్మెల్యే ఉన్నా, ఆ కౌన్సిలర్ ఉన్నా ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, ప్రభుత్వం లేదు. నాలాంటి అనుభవజ్ఞుడు సీనియర్ ఎంపీగా మీరు చూడండి, ఔటర్ రింగ్ రోడ్డు నేను మొదటి ట్రిప్లోనే మినిస్టర్ కాగానే ఒక వన్ మంత్లోనే శాంక్షన్ వచ్చింది. అప్పుడు దాని గురించి ల్యాండ్ ఎక్విజిషన్లో లేటు రా రాదనుకుని భయపడితే వాళ్ళకు వాళ్ళకు హ్యాపీ సంతోషంగా ఉండే విధంగా ల్యాండ్ ఎక్విజిషన్ పైసలు ఇప్పించిన పనులు నడుస్తున్నాయి. ఆ విధంగా ఆ రోజు ఫ్లైఓవర్ కట్టించినా నేనే కట్టించిన, మరిగుర్రం ఫ్లైఓవరు, ఇందిరాగాంధీ ఫ్లైఓవర్ కట్టించిన నేను కట్టించిన. నేనంటే నల్గొండ ప్రజలు, నల్గొండ కాన్స్టిట్యున్సీ వారి రుణం తీర్చుకునే సమయం ఒక సీనియర్ మంత్రిగా నాకు వచ్చిన అవకాశాన్ని ఈరోజు మీరు వన్ ఇయర్లోనే ఆఫ్టర్ హైదరాబాద్ చూడాలంటే నల్గొండకు రావాలి. ఆ విధంగా చేయడమే నా లక్ష్యం అని మీ అందరికీ హామీ ఇస్తూ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. నేను కూడా ప్రతి ఏరియా, ప్రతి కాలనీ, నిన్ననే రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో మూడు మున్సిపాలిటీతో పాటు మహబూబ్నగర్లో ఆరు మున్సిపాలిటీలు, దేవరకొద్ర, వనపర్తి ఆరు మున్సిపాలిటీ తిరిగి తొమ్మిది మున్సిపాలిటీలు కవర్ చేసిన రాత్రి పన్నెండు ఒకటింటి వరకు ప్రతి వార్డులో కూడా తిరిగిన, అక్కడ కూడా బయట జిల్లాలు తిరిగినా ప్రతిరోజు కూడా నల్గొండలో ప్రతి ఇంటికి వస్తాను. మీరు ఒక్కసారి ఆశీర్వదించండి. కొత్త మేయర్గా తీసుకొచ్చిన, కొత్త కార్పొరేషన్ చేసిన కొత్త మేయరు నాకు అనుకూలంగా ఉన్న మనిషి అయితే నీకు రాజకీయాలకు అతీతంగా అందరినీ అభివృద్ధి చేస్తాం, సమానంగా అభివృద్ధి చేస్తామని పట్టణ ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఇంతవరకు ఇక అని.